Audio Jungle.
ఆయన కృషితోటి ఇంకా ఇంకా ముందుకు పోతుందని పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మధ్య ఆశీర్వదిస్తూ మధ్యలో నేను మాట్లాడించిన క్షమించాల్సిందిగా కోరుతున్నాను.
శోభా వేణుమాధవ్ గారు, అలాగే మర్రి రమేష్ గారు, బిఎన్ఎస్ కుమార్, శ్రీ కళాధర్ గారు. జస్టిస్ గారిని సత్కరించవలసిందిగా రమణాచార్య గారిని గుర్తు.
America, Dubai, Australia, an international ventriloquist, and is also ఎన్నో యూనివర్సిటీస్లో ఇంటర్నేషనల్ శ్రీ ఏ రాజ్ కుమార్.
అధ్యక్షులు డాక్టర్ కెవి రమణ గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈనాటి ప్రారంభకులుగా ఇచ్చేసినటువంటి శ్రీమతి నేరెళ్ళ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సభ అనంతరం తర్వాత కార్యక్రమం ఉంటుంది. కార్యక్రమాన్ని నిర్వహించడంగా చొక్కాపు వెంకటరమణ గారిని, రాజు గారిని, మల్లం రమేష్ గారిని కోరుతున్నాం.
ఒక్కసారి గట్టిగా కిన్నెర ఆర్ట్స్కు కృతజ్ఞత భావంతో గట్టిగా చప్పట్లండి. Thank you అండి. ఇక్కడికి విచ్చేసి కేఏ పాల్ గారు మాట్లాడితే ఎలా ఉంటుంది? ఏమంటే ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి వచ్చినా ఇంత ఆనందం ఉండదు.
ధన్యవాదాలు.
ఎస్.
నమస్కారం అండి.
రెండు గంటల చేయాల్సిన ఆర్టిస్టులకు తక్కువ టైం ఇస్తే ఏమి న్యాయం జరుగుతుంది?
నా పేరు doctor Krishna Puttaparthi, I Asian Dallas Texas ఉంటాను.
కానీ తక్కువ టైంలోనే ఎక్కువ న్యాయం చేస్తారు.
వచ్చాను. ఈరోజు ఇక్కడ రవీంద్ర భారతిలో కిన్నెర ఆర్ట్ థియేటర్స్ వారి నలభై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మన retired adviser to Government of Telangana Shri doctor K V Ramana గారు, తర్వాత Chief Justice of High Court Telangana ఆయన కూడా వచ్చారు.
శ్రీ ఉదయ భాస్కర్ అత్యంత అద్భుత కళాకారులు. వీరిని స్వాగతం చేస్తున్నాను. శ్రీ ఉదయ భాస్కర్ చాలా మంది గేమ్ సాధిస్తూ ఉంటారు, మ్యాజిక్తో పాటు అది ఆడియో. ఆ విషయం చాలా మంది తెలియదు. ఉదయ భాస్కరే ముందుగా గేమ్ సాధించారు, ఆ తర్వాత అందరూ రాణిస్తున్నారు.
ఇంకా పెద్ద చాలామంది ఆర్టిస్టులు, Mimicry, Magic, Mime ఆర్టిస్టులు ఎంతోమంది వచ్చారు ఇక్కడ.
ఆ విషయం చాలా మంది పరిచయం ఒకసారి చేద్దామని సత్యనారాయణ ఉదయ భాస్కర్.
వాళ్ళందరికీ వాళ్ళు వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. ఇంకోటి ఏంటంటే, ముఖ్య విషయం ఏంటంటే, ఇంటర్నేషనల్ ఫేమస్ శివారెడ్డి గారు కూడా మిమిక్రీ ఆర్టిస్ట్ వచ్చి ఆయన కూడా చాలా పాల్గొన్నారు. ఆయన కూడా ఇది చేసి చాలా బాగా చేశారు. కాబట్టి నేను నా వంతు ఈ ఇక్కడ ఈ కిన్నెర ఆర్ట్ థియేటర్స్ వారి దీన్ని, ఈ ఈవెంట్ని అక్కడ అమెరికాలో పెద్ద అంతా కూడా ఇది చేయాలని చెప్పి వచ్చారు. ఇక్కడ అంతా తీసుకుంటున్నాం. వాళ్ళ వారికి నాకు ధన్యవాదాలు. ఎందుకంటే నేను కూడా వాళ్ళతో పాటు పాల్గొంటున్నాం ఇక్కడ. సో అది ఇంకోటి ఏమిటంటే, ఈరోజు విషయం ఏంటంటే, అందరు ఆర్టిస్టులు వీళ్ళ కిన్నెర ఆర్ట్ థియేటర్స్ వాళ్ళు వాళ్ళు వీళ్ళ ఈవెంట్స్ చేయడం ఆర్టిస్టులకు ఎంతో సహకారం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉండే దీంట్లో మన ఆర్టిస్టులు ఈ కళలన్నీ తగ్గిపోతున్నాయి. అటువంటి అప్పుడు ఇలా కిన్నెర ఆర్టిస్ట్ థియేటర్స్ వారు వచ్చి ఇలాంటి ప్రోగ్రాం చేయడం చాలా ఆనందంగా ఉంది. అందులో నేను పార్టిసిపేట్ కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి తర్వాత ఈ అవకాశం ఇచ్చిన C-A news వారికి నా అభినందనలు. Thank you very much.
Thank you thank you.
My name is Avinash Gupta and నేను రవీంద్ర భారతికి వచ్చానమాట. So this occasion is regarding mimicry artist and mime artists and musicians who are very much underrated అనమాట మన సొసైటీలో. అట్ the same time వీళ్ళని ఇంక్లూడ్ చేస్తేనే ఒక రకంగా కంప్లీట్ అవుతుంది అనమాట మన ఎంటర్టైన్మెంట్ కేటగిరీ కూడా. So including this, we have a lot of artists who are doing live performances and who are doing uh, stage shows and who are even doing it in the industry as well. So it is a very good chance for them. ఎక్కడైతే వాళ్ళకి ఎక్స్పోజర్ దొరుకుతుందో, and hoping everyone would be recognized you know very equally and very brightfully in future.
Sir, సింగర్గా మీరు సింగర్గా ఇప్పటివరకు చేసిన పర్ఫార్మెన్స్ కానివ్వండి, మీ ఇన్స్పిరేషన్ కానివ్వండి.
Yeah, సింగింగ్లో నా పర్ఫార్మెన్స్ అంటే లైక్ my inspiration మన ఇండియన్ సింగర్లో సోను నిగమ్ గారు.
Yes
So it was a very beautiful opportunity what I got. నేను లాస్ట్ నవంబరే నేను ఒక రీల్ పెడితే ఆయన స్టోరీలో కూడా పెట్టారు.
okay
So and at the same time I see him as a Guruji because ఆయన పాడడమే కాదు, నేర్పిస్తారు కూడా.
yes okay
The way he teaches small small peculiarities, you don't even need any classical training అనిపిస్తుంది కొన్నిసార్లు.
ఓకే
అది అన్- చాలా hideous movements and hideous tricks చెప్తారనమాట. It's very good.
sir, మీరు ఎనీ లాంగ్వేజ్లో పాటలు సింగ్ సింగింగ్ చేస్తుంటారు పాటలు?
సో నేను English and Hindi is my main, though I'm Telugu guy, because ఇక్కడ మన వాళ్ళు ఎలాగో చేస్తున్నారు, కానీ మన దగ్గర ఇంగ్లీష్ అండ్ హిందీలో కొంచెం ఓల్డ్ జాన్రా కూడా, like English Elvis Presley time నుంచి మన హిందీలో కిషోర్ కుమార్ గారు అండ్ రఫీ గారిది, లేకపోతే ghazals which no one usually sings ఇక్కడ Jagjit గారిది, తలత్ అజీజ్ గారిది.
Okay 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 okay
And at the same time recently I'm trying to sing a few Bengali songs as well and along with Telugu as well.
okay
Regional కాబట్టి అది కూడా నేను కవర్ చేస్తాను.
ఓకే ఎలా అనిపించింది ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీరు కూడా లెజెండరీస్తో పాటు మీరు కూడా పార్టిసిపేట్ చేయడం హ- ఎలా అనిపించింది?
యా, సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఇట్లాంటివి అవుతూ ఉండాలి, కొనసాగుతూ ఉండాలి అనేసి నేను కోరుకుంటున్నాను.
Yes,
అండ్ ఇలాంటివి ఇంకా ఫ్రీక్వెంట్గా అయితే కూడా చాలా బాగుంటుంది అనేసి నేను ఆశిస్తున్నాను.
thank you sir.